ఓకే, ఓకే. నేను ఫోటో దించినప్పుడు చెప్తా, వీడియోలు ఎట్లా ఉన్నా వస్తుంది, ఫోటో దించినప్పుడు నేను చెప్తా. చెప్పాలి వాళ్ళకు. ఇట్లా చెప్పు, లేకుంటే హ్యాపీ డేస్ అనుకుంటారు. జై తెలుగుదేశం. ఓకే సార్, అన్న ప్యాక్ చేసి. నేను పంపిస్తా తొందరగా, వీళ్ళు జరగాల ఫస్ట్. నేను లైటింగ్ కరెక్ట్ టైం టైం.
గిల్లది ఒక రెండు.
వీడియో అయిపోలా, మనం వీడియో ఎందుకు పెట్టుకున్నాం? ఇప్పుడు మాట్లాడు, ఏం కాదు, ఫోటోకి మాట్లాడు. అన్న, అయిపోయిందా?
అన్న, కొంచెం ముంగట అన్న. లాస్ట్. Okay, right. Okay, ready.
Last వస్తుందా?
లాస్ట్.
షీల్డ్కు ఏర్పడతలేదు మనిషి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ షీల్డ్. ఓకే, కొట్టు. ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం. ఒక్క రెండు మూడు ఫోటోలు తీస్తాం అంతే. లాస్ట్ టైట్ ఫ్రేమ్ రెండు తీస్తాం.
కూడా ఒక రెండు తీసుకుంటుండు. ఇప్పుడు మేము ఎక్కడైనా టిఫిన్ సెంటర్ కాడ కలిస్తే నేను టిఫిన్ చేస్తాడు, అటుమోకం చేస్తున్నాడు. అంటే ఆ రోజు ఆ ప్రేమ ఎప్పటికి ఉండాలనేది నేను కోరుకుంటాను. కాబట్టి ఎప్పుడు అంటే ఎవ్రీథింగ్ ఎప్పుడు కూడా మూడుగా డల్లుగా లైఫ్లో ఉండొద్దు. ఎందుకంటే సడన్ ఏజ్గా మనం జర్నీకి వచ్చినాము. సరే, కొంచెము వైఫ్ అట్లా ఉన్నా, హస్బెండ్ ఇట్లున్నా, భగవంతుడు ఏం చేస్తాడట, భర్తకు ఒకవేళ నాలెడ్జ్ తక్కువ ఉంటే తెలివి ఉన్న భార్యని ఇస్తాడట. తెలివి లేని భార్య ఉంటే భర్తకు తెలివైన వాళ్ళు ఇస్తారట. అంటే లైఫ్ ఎవరిది డిస్టర్బెన్స్ కాకుండా భగవంతుడే క్రియేట్ చేస్తాడు. అందుకని ఏమంటారంటే, పెళ్లి సంబంధం చూస్తున్న పిల్ల దొరకలేదంటే భగవంతుడు నీకు ఏమన్నా రాసి పెట్టింది అంటారు. 100% అది రాసి పెట్టి ఉంటేనే వాళ్ళే దొరుకుతారు. కాబట్టి దాంట్లో మీరు ఎవరు కూడా అంటే మిస్గైడ్ చేసుకోకుండా లైఫ్ డిస్టర్బ్ చేసుకోవద్దు.
పీరియడ్లో రావడం చాలా గర్వకారణం. గ్రామ పంచాయతీ, ఉత్తమ గ్రామ పంచాయతీ జిల్లా స్థాయిలో రావడం, ఉప సర్పంచ్గా దుమ్మా శ్రీను ఉండడం, ఆకిటి సత్యం మన వార్డు మెంబర్, మన క్లాస్మేట్ అటు ఉండడం, కోఆప్షన్ మెంబర్ భారత సంతోష్ గారు ఉండడం, నాకు అండగా ఉన్నారు. అప్పుడు మొత్తం గ్రామంలో ఉన్న అందరూ నాకు సహకరించారు.
అట్లాగే సార్, మీరు ఇలా తల్లిదండ్రులు గౌరవించుకోవాలి, గురువులను గౌరవించుకోవాలి, సమాజంలో పబ్లిక్లో మనం ఎట్లా ఉండాలి ఏం కదా అని చెప్పారు. మాకు అప్పుడు చెప్పడం వల్లనే ఇవాళ నేను ఒక సర్పంచ్గా అయినా సార్. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక ముందు సుఖ మన కష్ట సుఖాలల్లో ఇంకా ఏదైనా ఉంటే మనం అంతా సుఖ కలిసి ఇంకా ముంగడికి పోదామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.